ఇంజన్ పరంగా చూసుకుంటే మీరు ఇంజన్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉన్నది. Maruti S Cross 2018 model diesel engine vehicle. వరంగల్లో అయితే ఈ వెహికల్ అయితే అవైలబుల్గా ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు పిల్లర్స్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే కాలేదు. మేము ఎలాంటి కమిషన్ అయితే తీసుకోము అమ్మి పెట్టడానికి. కానీ బ్యాక్ సైడ్ చూడండి మీ డిక్కీ, ఎక్కడ ఎలాంటి రస్టింగ్ అయితే మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ ప్రవీణ్ కుమార్. నేను వచ్చేసి ఈరోజు మీ ముందుకైతే Maruti S Cross 2018 model diesel engine vehicle, manual transmission, 2018 alpha variant, complete top end vehicle ఇది. ఈ వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది అమ్మకానికి రెడీగా ఉన్నది. ఇది వచ్చేసి వరంగల్లో అయితే ఈ వెహికల్ అయితే అవైలబుల్గా ఉన్నది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మనం ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్ పరంగా చూసుకుంటే దీనికి మనకి కంపెనీ ఫిట్టెడ్ టచ్ స్క్రీన్ ఉంటుంది, అట్లనే స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. సీట్ కవర్లు కూడా మంచి కండిషన్లో అయితే ఉన్నాయి. ఇంటీరియర్ మంచి కండిషన్లో ఉన్నది. మీరు పిల్లర్స్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ ప్రింటెడ్, రోబోటిక్ ప్రింటెడ్ ఉంటాయి కదా ప్రింట్స్, అవి కూడా అట్లనే ఉన్నాయి, ఎలాంటి డ్యామేజ్ అయితే కాలేదు. వీడియో మొత్తం చూడండి. మొత్తం నేను కార్ మొత్తం 360 degrees and interior engine కూడా చూపిస్తాను లాస్ట్లో. మీరు కూడా మీ వెహికల్ అమ్మాలనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపించే ఈ నెంబర్కి అయితే మీ కార్ యొక్క డీటెయిల్స్ అయితే మాకు పంపించండి. ఈ విధంగా ఎడిట్ చేసి మనం ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాము. మేము ఎలాంటి కమిషన్ అయితే తీసుకోము అమ్మి పెట్టడానికి. సో అట్లనే ఇంకెవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అదే మీరు మాకు ఇచ్చే కమిషన్ అని భావిస్తాము. ఎందుకంటే ఒక్క సబ్స్క్రైబర్ కూడా మాకు చాలా వాల్యుబుల్, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ మాకు వాల్యుబుల్. మీ ట్రస్ట్ని మేము కాపాడుకుంటామని ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా ఈ వీడియో ద్వారా. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీరు 360 డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. అట్లనే బ్యాక్ సైడ్ చూడండి మీ డిక్కీ, ఎక్కడ ఎలాంటి రస్టింగ్ అయితే మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. వెహికల్ వరంగల్లో ఉన్నది. ఓనర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, డైరెక్ట్ ఓనర్ కాల్ చేయండి, వాళ్ళు లొకేషన్ గైడ్ చేస్తారు. వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. వీడియో చూసి మాత్రం ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే చేయకండి. అట్లనే మనకి బూట్ స్పేస్ కూడా ఎక్కువనే ఉంటుంది. బూట్ స్పేస్లో కూడా ఎలాంటి రస్టింగ్ అయితే లేదు. స్టెప్ని కూడా మంచి కండిషన్లో అయితే ఉన్నాయి. స్టెప్ని కూడా అలావీలో వచ్చింది, మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పటివరకు 97,000 కిలోమీటర్లు అయితే తిరిగిందని ఓనర్ అయితే చెప్తున్నారు. షోరూమ్ ట్రాక్ కావాలంటే మీరు వెహికల్ నెంబర్ అయితే కనిపిస్తుంది, మీరు ఏ షోరూమ్కి వెళ్ళినా కూడా మీకు ట్రాక్ అయితే ఇస్తారు మారుతిది. నంబర్ కూడా చూసుకోండి. షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాతనే మీకు నచ్చితే కాల్ చేయండి.
మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది Maruti S Cross diesel engine vehicle, manual transmission, alpha variant. Back side కూడా మీరు చూసుకోవచ్చు, ఎక్కడ ఎలాంటి వెల్డింగ్స్ కానీ ఎలాంటి డ్యామేజెస్ అయితే లేవు. సీట్ కవర్ కూడా మంచి కండిషన్లో అవుతున్నాయి. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇది ఫ్రంట్ సైడ్ వ్యూ, ఇది ఫ్రంట్ ప్యాసింజర్ సైడ్ వ్యూ మీరు వీడియోలో చూసుకోవచ్చు. రస్టింగ్స్ అయితే ఎక్కడైతే లేవు, వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉన్నది. మీరు చూసుకోవచ్చు. ఫ్రంట్ ప్యాసింజర్ సైడ్ పిల్లర్స్ కూడా ఎలాంటి డ్యామేజెస్ అయితే లేవు. కాకపోతే ఇది ఈ వెహికల్కి ఫ్రంట్ గ్లాస్ అయితే రీప్లేస్ అయిందని నేను అనుకుంటున్నా. ఒకవేళ మీరు ఎక్స్పర్ట్స్ ఎవరైనా ఉంటే కనుక ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. వెహికల్ ప్రజెంట్ వరంగల్లో ఉన్నది. ఇంజన్ పరంగా చూసుకుంటే మీరు ఇంజన్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉన్నది. ఎలాంటి నాయిస్ అయితే లేదు, క్లియర్ కట్గా ఉన్నది నాయిస్. డీజిల్ ఇంజన్ వెహికల్ ఇది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 8,20,000 అయితే చెప్తున్నారు. 2018 model, alpha variant, top end variant, diesel engine car, 97,000 తిరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయర్రి. ఒకవేళ వీలైతే కనుక మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళైతే కాల్ చేసి వెహికల్ని తీసుకునే పాసిబిలిటీస్ ఉంటాయి. వెహికల్ సేల్ అయితే కనుక మీరు ఎవరికి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. డైరెక్ట్గా ఓనర్ దగ్గరికి వచ్చి ప్రైస్ మాట్లాడుకోండి. ఇంకేమైనా తగ్గిస్తే తగ్గించవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయరు, ఛానల్ని సబ్స్క్రైబ్.